ఇది నల్ల తుమ్మ చెట్టు జిగురు. ఇది కామన్ గా అన్ని స్టోర్స్ లో దొరకదు. Ayurvedic stores or North Indian stores like Marwadi షాప్లు అవి ఉంటాయి కదా, వాటిల్లో దొరుకుతుంది. ఈ లడ్డు జాయింట్ పెయిన్స్ కి రాంబాణం అని అయితే చెప్పొచ్చు. జాయింట్ పెయిన్స్ అంటే కీళ్ళ నొప్పులు, స్వెల్లింగ్ కానీ జాయింట్స్ పట్టేయడం కానీ అనిపిస్తే ఈ లడ్డు రెగ్యులర్ గా రెండు తీసుకుంటే త్రీ మంత్స్ లో అయితే ఇవన్నీ మాయమైపోతాయి. నెక్స్ట్ ఈ లడ్డు వింటర్ లో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్ కి like cold, cough, sore throat అంటే గొంతు నొప్పి, ఆస్మా వీటన్నిటికీ అయితే చెక్ పెట్టేస్తుంది. ఇంకోటి ఏంటంటే మన తెలుగు వాళ్ళం ఎలా అయితే న్యూ మదర్స్ కి అదే బాలింతలకి ఒళ్ళు ఆర్చడానికి, కుట్లు మానడానికి, బేబీస్ కి సఫిషియెంట్ గా పాలు రావడానికి పొళ్ళవి చేసి తినిపిస్తారు కదా, అలా హిందీ వాళ్ళు న్యూ మదర్స్ కి ఈ లడ్డు తప్పకుండా తినిపిస్తారు. అంతేకాదు మనం పీరియడ్స్ వచ్చిన టీనేజర్స్ కి ఎలా అయితే నువ్వుండలు, రాగుండలు పెడతామో అలాగే నార్త్ లో వాళ్ళు ఈ గోంద్ లడ్డు ఆ పిల్లలకి పెడుతూ ఉంటారు. ఇది నువ్వుండా రాగుండా కన్నా ఇంకా.